పోలీస్ శాఖ ఏ పార్టీకో, ఏ వ్యక్తికో తొత్తుగా వ్యవహరించదని నిజామాబాద్ పోలీస్ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు షకీల్ పాషా అన్నారు. అనుక్షణం చట్టానికి ప్రజా సంక్షేమం దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రజల కోసం కుటుంబాలను సైతం వదిలి విధులు నిర్వర్తిస్తుందని ఆయన స్పష్టం చేశారు. MLAలు కానీ ఎవరైనా సరే పోలీసుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదని హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ఆవరణలో గల కమాండ్ కంట్రోల్ రూంలో ఆర్మూర్ మాజీ వ్యాఖ్యలను ఖండిస్తూ పోలీస్ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు షకీల్ పాషా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. చట్టాలకు లోబడి శాంతి భద్రతల పరిరక్షణకు పోలీస్ శాఖ అహర్నిశలు పనిచేస్తుందన్నారు. ప్రజల రక్షణే ధ్యేయంగా పనిచేస్తున్న పోలీసులపై బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఆర్మూర్ మాజీ MLA చేసిన వ్యాఖ్యలను తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మరోసారి పోలీసులను కించపరిచే విధంగా వ్యాఖ్యానించినా, అనుచిత వ్యాఖ్యలు చేసిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఆర్మూర్ మాజీ MLA జీవన్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని ప్రశ్నించగా, భవిష్యత్తులో మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తప్పనిసరిగా చట్టపరంగా చర్యలు తప్పమన్నారు. సోషల్ మీడియాలో పోలీసుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తే ఎంతటి వారైనా చర్యలు తప్పమన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు డీజేలను నిషేధిస్తూ పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటే దీనిని తప్పుగా అభివర్ణించడం సమంజసం కాదన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ప్రతినిధులు చందూలాల్, సాయిలు, గోవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారములు. మిత్రులారా, ఈరోజు పత్రికా ప్రకటన చేయనున్నది ఏమనగా, గత కొన్ని రోజుల నుండి మన ఆర్మూర్ నియోజకవర్గపు మాజీ MLA గారు జీవన్ రెడ్డి సార్ గారు పోలీసులపై అనునిత్యము అభాండాలు వేస్తూ సోషల్ మీడియాలో పోలీసులను బద్నాం చేయడం జరుగుతుంది. పోలీస్ వ్యవస్థ కేవలం ఒక పార్టీకి రుణపడి ఉండేది కాదు, law and order maintain చేయడానికి పోలీసు వ్యవస్థ ఉంది. పోయిన నెల 14వ తేదీ సుమారు రాత్రి సమయంలో యాసిన్ హోటల్ దగ్గర ఆర్మూర్ MLA గారు ఫేస్బుక్ ద్వారా లైవ్లో స్థానిక SHO గారిని, ఈ హోటల్ ఎందుకు బంద్ చేస్తున్నావు, మేము పింకు బుక్లో మీ పేరు రాసుకుంటాము, వచ్చేది మా ప్రభుత్వమే, మీ సంగతి చూపెడతాము అని వ్యాఖ్యానించడం సరైనది కాదు. గత 2 పర్యాయాలు ఆయన MLA గా చేశారు, సుదీర్ఘ అనుభవం ఉంది. ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికే పోలీస్ వ్యవస్థ ఉంటుందని ఆయనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలంలో ప్రతి ఎస్టాబ్లిష్ను రాత్రి 10 గంటలకు మూయించడం ల్యాండ్ ఆర్డర్లో భాగమైనందున అన్ని హోటళ్ళు పనిచేస్తున్నారు. యాసిన్ హోటల్ ఒకటే ప్రత్యేకంగా కాదు. ఏదైనా మా ఆఫీసర్ల నుండి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయాలి. కానీ వ్యక్తిగతంగా దూషణలు, వాళ్ళను చూసుకుంటాం వీళ్ళను చూసుకుంటాం అంటే ఇలాంటి మాటలు వారికి వారి యొక్క హోదాకు తగ్గవు. దీన్ని చూస్తూ పోలీసు వాళ్ళు ఊరుకోరు. భవిష్యత్తులో ఇలాంటి మాటలు చెప్పడం మానుకోవాలి అని MLA గారిని కోరుచున్నాము. గత 27 రోజుల నుండి అంటే ఆగస్టు 27వ తేదీ నుండి
సార్, అంతా దీనికి సంబంధించి వీడియోలు ఏమన్నా ఉన్నాయా? బెదిరించిన
వీడియోలు ఉన్నాయండి, చూపిస్తాను. ఇంకోటండి, గత నెల ఆగస్టు నెల 27వ తేదీ వినాయక విగ్రహ ప్రతిష్టాపన నుండి ఈ నెల 28వ తేదీ వినాయక చవితి నిమజ్జనం వరకు పోలీసులు ఎంత కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది.
రవాణా.
దాంట్లో గౌరవ హైకోర్టు ఆదేశానుసారంగా హై వాల్యూమ్ డీజేలను నిషేధించడం జరిగింది. డీజేలను నిషేధిస్తే కూడా పోలీసులు ఏకపక్షంగా చేస్తున్నారంటే అది పద్ధతి కాదండి. ఏవైతే డీజేల మీద ఆంక్షలు ఉన్నాయో వారిని అతిక్రమించిన వారిపై మా పోలీసు డిపార్ట్మెంట్ తరఫున కేసులు చేయడం జరిగింది. ఇది కూడా విధి నిర్వహణలో భాగంగానే. కానీ మీరు మా పోలీసులను టార్గెట్ చేస్తూ వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారని ప్రచారం చేయడము సబబు కాదు. దీనివల్ల పోలీసుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, మనోస్థైర్యం దెబ్బతింటుందండి. కాబట్టి మీరు భవిష్యత్తులో మంచిగా మాట్లాడితే బాగుంటుందని ఆశిస్తున్నాము. మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్యలను పోలీస్ అధికారుల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము.
మొన్నటికి మొన్న చూశారు మీరు, నిమజ్జనం తర్వాత వరదలు వచ్చినప్పుడు మన సిబ్బంది ఇక్కడి నుంచి కామారెడ్డికి కూడా పోయి బందోబస్తు చేశారు. మా ఇన్స్పెక్టర్ గారిది కాలు తెగిపోయింది, దాంట్లో నడవరాకుండా ఉంది. పోలీసులు ఏకపక్షంగా ఎవరి తరఫున పనిచేయరండి. లా అండ్ ఆర్డర్ని కాపాడటమే పోలీసు డ్యూటీ. పోలీసులు ఎల్లప్పుడూ లా అండ్ ఆర్డర్ కాపాడటానికి డ్యూటీ చేస్తుంది. ఎవరికి అతిథులు కారు పోలీసు. పక్షపాతంగా వ్యవహరించడము పోలీసులో ఉండదు. దీని గురించి MLA గారు, ఒక మాజీ MLA గారు ఒకసారి తెలుసుకోవాలండి. 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, లా అండ్ ఆర్డర్ ఎలా మెయింటైన్ చేస్తారో మీకు తెలుసు. మీరు ప్రత్యేకించి మా ఆఫీసర్ల మీద పక్షపాతంతో ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అనే మాటలు మానేయండి దయచేసి. ఏ పార్టీ ఉన్నా పోలీస్ కేవలం లా అండ్ ఆర్డర్, ఎవరు చుట్టాలు కాదు, మా బంధువులు కాదండి పోలీసుకు. కాబట్టి దయచేసి MLA గారు మీరు పోలీస్ వ్యవస్థను కించపరచడం మానేయండి. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో పోలీస్ డిపార్ట్మెంట్కు మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాము.